Hi hello welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. ఇవాళ pure cotton saris, పల్లవి కాటన్ సారీస్ మేము ముందు తీసుకొచ్చామండి. ఫస్ట్ వన్ వచ్చేసి గ్రే కలరు, ఇది పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఓవరాల్గా ప్రింట్స్ ఇచ్చున్నారండి. ఇది హ్యాండ్స్కి బార్డరు. ఇవి వచ్చేసి మనకి ఇలాగా ఇలాగ ఇచ్చారు ప్యాటర్ను, మామిడి పిందెలు డిజైన్ ఇచ్చారు. మూడు మూడు కలర్స్ తోటి ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. బ్లౌజ్ క్వాలిటీ అయితే సూపర్గా సూపర్గా ఉన్నాయండి. Each one eight fifty free shipping. Next one maroon colour border తోటి, బార్డర్ కదా ఇలా కోపులు కోపులుగా ఇచ్చారు, శిఖరాలు శిఖరాలు లాగా. Blouse piece each one eight fifty free shipping. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, ఫర్ మీ లైక్ నెంబర్ పెట్టండి. లక్కీ డ్రా బాక్స్లో మీ నేమ్ యాడ్ చేస్తాను. లైక్ నెంబర్ అండ్ మీ నేమ్ కూడా సెండ్ చేయండి. నేమ్ సెండ్ చేయకపోతే మీరు లైక్ చేసినా కూడా మీ లైక్ వేస్ట్ అయిపోతుంది, మీ నేమ్ నేను యాడ్ చేయలేను. సో నేమ్ కూడా యాడ్ చేయండి. Cement colour and navy blue and or light orange colour border వచ్చింది. బ్లౌజ్ పల్లవి కాటన్ శారీస్ అండి, క్వాలిటీ చాలా బాగుంటాయి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. శనగపిండి colour, overall sari colour flowers flowers ఉంటాయి. Blouse piece. Next వచ్చేసి ఇంకొక ప్రింట్స్, సేమ్ ప్యాటర్నే, కొంచెం ప్రింట్స్ వేరే ఉంటాయి అంతే. గోధుమ colour, maroon colour, colour combinations కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. Baby pink and dark green. ఇవి వచ్చేసి ఓవరాల్ శారీ బార్డర్ బార్డర్ లాగా అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి. ఈ ఫ్లవర్స్ ఓవరాల్ శారీకి ఉంటాయి. బ్లౌజ్ ఆ శారీస్కి ఏమో బ్లౌజ్కి కొంచెం ప్రింట్ ఇచ్చారు, దీనికి వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు, బార్డర్కి మాత్రమే ప్రింట్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ మ్యాన్కి పచ్చ and navy blue colour combination, blouse piece. Next one light colour shade, ash colour, Each one eight hundred free shipping. Blouse ప్లెయిన్గా ఉండే వచ్చేసి eight hundred free shipping. Print వచ్చిండే బ్లౌజులు వచ్చేసి శారీస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి yellow colour and orange combination blouse piece. That's all for today. Thank you guys.